చదువురాని ఇద్దరు పిల్లలు కోచింగ్కి వెళ్ళి కోచింగ్ సెంటర్లోంచి మొదలు మొదలవ్వాలి కదా అనే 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 పాయింట్ ఎక్కడ ట్రిక్ అయింది మీకు actually?
I'm being very honest, okay?
అక్కడే సగం సక్సెస్ ఉందని నాకు అనిపిస్తుంది.
I'm being very honest. నేను ఈ కథ రాస్తున్నప్పుడు ఇంటర్ నాకు నాకు ఇంటర్ స్పేస్లో ఎవ్వరు కథ రాయలేదు. ఈ నారాయణ చైతన్య, ఆ క్లాస్ట్రోఫోబిక్ క్లాసెస్, బాల ఖైదీ బాల ఖైదీలు ఆ- ఆ స్పేస్లో ఎవ్వరు కథ రాయలేదు.
బాల ఖైదీలు ఇక్కడ.
ఓకే, నేను భాష్యం స్కూల్ చదువుకున్నాను నేను. ఓకే, మా క్లాస్లో అలాగే ఉంటాయి, అమ్మాయిలు అబ్బాయిలు మాట్లాడుకోవద్దు.
వాడు అదే చెప్తాడుగా.
Yeah yeah I'm from Bhashyam, even I'm from Bhashyam.
వాడు భాష్యమే అని
So but the friendship you have there, I I don't think మిగతా స్కూల్లో అట్లా ఉండదు. The friendship you the the friends you make in Bhashyam, in Narayana Chaitanya, అది అది వేరే లెవెల్ ఫ్రెండ్షిప్ ఉంటుంది.
Okay
The kind of sharing you have, the kind of bond you have. So అది ఎప్పుడు నేను ఎవరు తీయలేదు. ఇంటర్మీడియట్ కథలు నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఎప్పుడు రాలేదు, ఎవరు తీయలేదు ఆ- ఆ స్పేస్.
అవును.
చాలా ఫన్ ఉంటుంది. నేను ఆ ట్యాప్ చేయలేకపోయినా, ఎందుకంటే నేను ఫస్ట్ కథ రాద్దాం అనుకున్నప్పుడు ఇంటర్మీడియట్లో రాద్దాం, కానీ మా టెన్ ల్యాక్స్లో తీద్దాం అనుకున్నాను నేను. First short film forty minutes, forty forty థౌసండ్తో తీసిన. సెకండ్ షార్ట్ సిరీస్ వెబ్ సిరీస్ అనుకున్నా, తర్వాత సినిమా చేద్దాం అనుకున్నా. వెబ్ సిరీస్లో ఫస్ట్ ఎపిసోడ్స్ రాసా. అప్పుడు కూడా రాయటం స్టార్ట్ చేసినప్పుడు ఏమనుకున్నా అంటే క్లాస్ రూమ్ని అవాయిడ్ చేయాలి. వెబ్ స్పేస్లో రాస్తున్నప్పుడు పది లక్షలు అంటే you cannot hire a class room.
Coaching centre కూడా పైన చక్కగా క్లోజ్ రూమ్స్ కాకుండా హాయిగా.
అది కావ అది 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 కావాలని పెట్టింది.
ఉమ్.
ఎందుకంటే ఒకటి మేము అనుకున్నప్పుడు పది లక్షలు తీద్దాం అనుకుంటే ఏదైనా టెరస్ మీద తీయొచ్చు, బెంచ్లు వేయటం వరకు we can we can manage, you can you can pull off benches.
ఉమ్.
నువ్వు క్లాస్ రూమ్ రెంట్లు నీకు ఎలాగవుతుంది? ఏ టెరస్ మీద చెప్పొచ్చు ఇదే కదా. కొంచెం గ్రీనరీ ఉన్న క- నలుదిక్కులు గ్రీనరీ ఉన్న క- ఉంటి బెంచ్లు పెడితే బ్యూటిఫుల్ ఉంటుంది. You can make beautiful scenes.
Um. So మీకు అలా ఆలోచించినప్పుడు
అలా ఆలోచించినప్పుడు క్లాస్ రూమ్లో అయితే ప్రాబ్లం అవుతుంది.
ఉమ్.
నాకు రెంట్లు ఉంటాయి, డబ్బులు ఎక్కువ అయిపోతాయి, you cannot pull it off అనిపించినప్పుడు సరే, ఓకే, ఫైన్.
ఉమ్. కేవలం బడ్జెట్ దృష్టిలో పెట్టుకొని ఆ, వీళ్ళు ఫెయిల్ అయిపోయిన పిల్లలు.
లేదు, ఇంకోటి ఏంటంటే నేను ఇద్దరు బైపీసీ స్టూడెంట్స్ అని అనుకున్నా.
ఆ,
లాంగ్ టర్మ్ కోచింగ్ సెంటర్లో జరుగుతుంది, ట్యూషన్ సెంటర్లో జరిగే లవ్ స్టోరీ, సాయంత్రం జరిగే లవ్ స్టోరీ.
ఉమ్,
ఎందుకు ఇంకోటి ఏంటంటే నువ్వు పొద్దున్న నుంచి నువ్వు మనం కథ చెప్పలేం.
ఉమ్,
ఆ, మీరు చూస్తే పొద్దున్న ఎయిట్ ఓ క్లాక్ వెళ్తాడు స్టూడెంట్ క్లాస్కి, సిక్స్ ఓ క్లాక్ వరకు ఉంటాడు. ఏం చెప్తారు రోజు కథ దాంట్లో?
ఓకే
నీకు ఎప్పుడు నీకు నీకు టర్నింగ్ పాయింట్ ఎప్పుడు వస్తుంది? వదిలేసిన తర్వాత ఇంటికి వెళ్ళే ముందు నువ్వు చేసే పనులే నీ కథ.
సో ట్రిగ్ అయిన పాయింట్ అయితే వేరు, బట్ మీరు తర్వాత ట్రీట్మెంట్ లో భాగంగా ఫెయిల్యూర్ అయిపోయిన ఇద్దరు పిల్లల మధ్య ప్రేమ అనేది తర్వాత వచ్చింది.
ఆ, అంతే అంతే. సో నాకు నా ఫ్రెండ్ ఆశీష్ అని ఉంటాడు ఒకడు.
ఆ,
సో వాడికి చెప్పాను, ఏమన్నా బౌన్స్ చేస్తాం ఐడియాస్, ఇదే బైపీసీ లాంగ్ టర్మ్ చేద్దాం అనుకుంటున్నా స్టూడెంట్స్ని, నువ్వేమంటావు?
ఉమ్,
నాకైతే బైపీసీ నాకు తెలియదు, నేను ఎప్పుడు పోలే, నాకు ఫ్రెండ్స్ కూడా లేరు బైపీసీలో. నేనైతే ఎంపీసీ. ఎంపీసీ లాంగ్ టర్మ్ అనేది ఇంపాసిబుల్, ఎవడు చేయడు. ఎందుకు చేయడు అన్నాడు వాడు. He's from Kovvur. ఎందుకు చేయట్రా, ఎందుకు చేయట్రా, మా మా- మా ఫ్రెండ్స్ చేశారు కదా అన్నాడు. అది ఏంది చెప్పు అంటే, వాడు వాళ్ళిద్దరు friends by M P C long term అని జాయిన్ చేద్దాం అనుకున్నాడు. వీడికి సీట్ కొని వీడు హైదరాబాద్కి వచ్చాడు. వీడు మల్లారెడ్డి మా కాలేజ్లో జాయిన్ అయ్యాడు. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ లాంగ్ టర్మ్ చేశారంట ఎంపీసీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
చేసేటోళ్ళు ఉంటారు రా అన్నాడు. అవునా పక్కానా అన్న. ఏ ఉంటారా ఊళ్ళల్లో అయితే చేస్తారా, లాంగ్ టర్మ్ చేస్తారా అంటాడు. సరే దీనికి ఒక స్ట్రాంగ్ రీజన్ కావాలి మనకి.
అది.
ఇప్పుడు లాంగ్ టర్మ్ ఊరికనే చేయించరు. So you have you need a father's character who is very much strong. అందుకని నల్లి చెట్టు వాట్సాప్ గ్రూప్ పెట్టా. నల్లి చెట్టులో ఎవ్వరు ఫ్యామిలీకి కొంతమంది కొంతమంది ఒక ప్రైడ్ ఉంటుంది.
ఉమ్.
నాకు చాలా మంది తెలుసు, వాళ్ళకి వాళ్ళకి సీట్ రాకపోయినా సీట్ వచ్చిందని చెప్పేటోళ్ళు చుట్టాల్లో.
అదేలే.
జాబ్ రాకపోయినా జాబ్ వచ్చిందని చెప్తారు.
ఎందుకంటే వాళ్ళ
వాళ్ళ ప్యాకేజీలు మూడు లక్షల ప్యాకేజ్ ఉన్నా సరే తొమ్మిది లక్షల ప్యాకేజీలు చెప్తారు.
అవును
So you you know these people, నీకు ఎక్కడో నీకు తెలుసు.
అవును
సో ఒక క్యారెక్టర్ పెట్టుకుందాం ఆయనకి, that's my father father.
ఉమ్. మొత్తానికి ఇంటర్వ్యూ చూస్తే మాత్రం ఆ సినిమా కొత్తగా తీయాలనుకుంటున్న వాళ్ళు ఇంకెక్కడ ట్రైనింగ్ తీసుకోవాల్సిన పనిలా, అంత క్లియర్ గా చెప్పేస్తున్నారు.
అంటే when ever you write anything దానికి ఒక స్ట్రాంగ్ రీజనింగ్ ఉండాలి కదా.
అదే, సో థాట్ ఇక్కడ మామూలుగా లవ్ స్టోరీ థాటే మీది, తర్వాత తర్వాత
you make strong reasoning అంతే. ఇంటర్లో రాద్దాం లవ్ స్టోరీ అని చెప్పి. సో నీకు బడ్జెట్ కన్స్టెన్సీ అన్ని వచ్చినప్పుడు రాసిన, కానీ అదే ఫ్రెష్ ఫీలింగ్ అయింది, అదే యూఎస్పీ అయింది.
ఫ్రెష్ ఫీలింగ్ అయింది.
Long term long term is U S P of the film.
పైగా బ్యూటీ ఎక్కడ అంటే నేను అబ్జర్వ్ చేసింది, పెద్ద విలన్ వచ్చి ఊరికే ఇంటర్వెల్ బ్యాంగ్ కోసం డామ్ డూసుకని ఎగిరిపోయి ఏదో కథంతా మలుపు తిరిగిపోయి సడన్ గా ఒక ఇంటర్వెల్ బ్యాంగ్ వచ్చి పడిపోవడం అట్లా ఏం లేదు. ముగింపులో ఏదో పెద్ద విలన్ వచ్చి ఫైట్ చేసేది ఏం లేదు. మన నిజ జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న సంఘర్షణలే ఆ సినిమాని మలుపు తిప్పుకుంటూ వెళ్ళిపోతాయి.
అంతే అంతే అంతే.
ఒక అమ్మాయిని, తనకన్నా ఏజ్ ఎక్కువ ఉన్న అమ్మాయిని ఆంటీ అని ఒక మాట అనడంతో సినిమా సీరియస్నెస్ అయిపోయింది అక్కడ.
ఉమ్.
తర్వాత ఏ అమ్మాయి మళ్ళీ వాడిని ఎంకరేజ్ చేయదు కదా. సో ఇట్లాంటి ఆ థాట్ ఎట్లా వచ్చింది మీకు, అమ్మాయిని ఎక్కువ పెట్టాలనేది? అంటే కథలో భాగమేనా?
ఆ, అంతే కదా.
ఉమ్,
The main thing ఏంటంటే this guy falling in love with an older woman. నేను బైపీసీ తీసుకుంటానికి మెయిన్ రీజన్ కూడా that's a twist point.
ఉమ్, ఆ.
బైపీసీలో చాలా మంది లాంగ్ టర్మ్ చేస్తారు. What if వీడు బైపీసీ అనుకున్నా కానీ ఎంపీసీకి వచ్చింది కదా.
వీడేమో టెన్త్ రెండు సార్లు ఫెయిల్ అయ్యి వాడికైనా జూనియర్ క్లాస్మేట్ అవ్వడం, ఇవన్నీ లైఫ్ లో మనకు కనిపించాయి.
అవును,
నాకు అలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది.
మా ఫ్రెండ్స్ ఒక అబ్బాయి ఉంటాడు, ఆ వంశీ అని చెప్పి, వాడు uncle uncle Madhusudan is my best friend, tenth class లో బెస్ట్ ఫ్రెండ్ ఆ మధుసూదన్ ఉండేవాడు నిజంగా.
ఉమ్,
వాడు వాడిని అంకుల్ అనే పిలిచి, వాడు వాడు ఒక్కడే కొంచెం మీసం కొంచెం అప్పుడే వచ్చి, మేము అందరం మీసాలు వచ్చేవి కదా అనుకుని ఆ మీసం వచ్చి కొంచెం బాడీ బిల్డింగ్ అలా ఉండేవాడు. వాడు అంకుల్ అనే పిలిచేవాళ్ళం అందరం, మధుబాల అనేవాళ్ళము.
ఆ. ఆ,
So you have people like that.
ఉమ్.
కొంత మొద్దులు ఉంటారు పాపం, ఎయిర్ పోయి మళ్ళీ మళ్ళీ అవుతారు.